మతం అనే మత్తులో మునుగుతూ ముంచితే అక్కడ మునిగి ఆ విషయాన్నే మాట్లాడుతుంటారు, అక్కడ వరకు పోతారు.
ఆడవరకే ఆగిపోతారు
కానీ విద్య అనే విషయాన్ని తీసుకొచ్చి కాన్స్టిట్యూషన్ చేతిలో పెట్టేసి నీకు చదువు చెప్పి కాన్స్టిట్యూషన్ పరంగా నీకు నేర్పించినట్టు అయితే రేపు నువ్వే నీ వాయిస్ వెపన్గా మారుతుంది అనేది వాళ్ళకు బాగా తెలుసు. కాబట్టి పాఠ్య పుస్తకాన్నిగా ఈరోజు రాజ్యాంగాన్ని పెట్టాల్సిన ప్రతి దేశం లోపల పా రాజ్యాంగాన్ని గురించి చెప్తుంటారు, మన దేశంలో తప్ప. అంటే అంత దుర్మార్గమైన ఆలోచన ఉన్నా కూడా ఇంతవరకు ఏ ఒక్కరు మాట మాకు రిజర్వేషన్ కావాలని అడుగుతారు తప్పితే మాకు రిజర్వేషన్ అక్కర్లేదు, మాకు రాజ్యాంగాన్ని చెప్పండి, ఆ నుంచి మేము చదువుకుంటామని చెప్పారు. వీళ్ళు అడగరు, వాళ్ళు చెప్పారు.
వాళ్ళు చెప్పారు. రైట్, సబ్జెక్ట్లో పోయే ముందు మీరు ప్రొఫెషన్ పరంగా ఒక డాక్టర్. ఒక డాక్టర్ అంటే మంచి డాక్టర్, మళ్ళా విదేశాలలో పనిచేసినటువంటి మంచి డాక్టర్, మంచి పేరున్న డాక్టర్. మీరు ఆల్ ఆఫ్ సడన్గా ఇటు టర్న్ అయ్యి మొత్తం పొలిటికల్ పొలిటికల్గా మీరు అనలిస్ట్గా కా మారడానికి, అనలిస్ట్గా ఉండడానికి రీజన్స్ ఏమై ఉండొచ్చు?
అంటే దీనికి ప్రత్యేకమైన రీజన్స్ అనేది ఏమి లేవు. దీంట్లో ఒకటి నేను అనుకునేది ఏంటిదంటే, జనరల్గా నాకున్నంత వరకు అనేక ఉద్యమాలను చూస్తాం. తెలంగాణ ఉద్యమాలను చూసాము. తెలంగాణ ఉద్యమం లోపల ఏ విధంగా అసుర్లు బాసింది, దాని తర్వాత కుల సంఘాల ఉద్యమాలను చూసుకుంటూ వచ్చేసాము. కుల సంఘాల్లో ఉండే విషయాలను గమనించుకుంటూ వచ్చేసాము. ఇక ఎక్కడ చూసినా కూడా ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈరోజు ఒక ఎంఆర్పిఎస్ ఉద్యమం తీసుకుందాం, లేదనుకుంటే మావోయిస్టు ఉద్యమం తీసుకుందాం. దీనికంటే సెవెంటీ ఫైవ్ సెవెంటీస్ లోపల తయారైన మావోయిస్టు ఉద్యమము చాలామంది యువత మీద అప్పుడు ఎఫెక్టివ్గా చూపించేసింది. ఆ పాటలు కావచ్చు, ఆటలు కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, చాలా ఒక హీరోయిస్టిక్ పర్సనాలిటీని క్రియేట్ చేసి చూపించింది. అక్కడ నుంచి అనేక మంది కూడా ఎన్కౌంటర్లో చనిపోయిన వాళ్ళని కూడా చూసాం. అంటే దానికంటూ ఒక స్టేజ్కి వచ్చేసి ఒక స్టేజ్ లోపల అది మసకబారిపోయింది ఉద్యమం. అక్కడ మసకబారిపోయిన ఉద్యమం లోపల కూడా అత్యధికంగా కేజీ సత్యమూర్తి లాంటి ఒక ఉన్నతమైన దశలో పనిచేసిన వ్యక్తి, ఆయన చెప్పిన మాటలు ఏంటంటే నాకు ఇంకా గుర్తే ఉన్నాయి. మావోయిస్టు పార్టీలు కూడా కులాలే ఉన్నాయి, మావోయిస్టు పార్టీ అంతకంటే గొప్పగా ఏం లేదు, ఇక్కడ ఆ మళ్ళా హయ్యర్ కాస్ట్ వ్యక్తులే ఇక్కడ సెంట్రల్ కమిటీలో ఉంటున్న తప్పితే నాలాగా కింది స్థాయి కులంలో ఉన్నవాడికి మాత్రం ఇక్కడ స్పేస్ లేదని చెప్పాడు. అంటే కులం అనేది అక్కడ కూడా ఉందని ఉంది.
మా మా మావోయిస్టులలో కూడా ఉన్నది.
అప్పుడు ఆయన ఉన్నప్పుడు కొండపల్లి సీతారామరాయ కొండపల్లి సీతారామయ్య ఆయన హయ్యర్ క్యాస్ట్, గణపతి వీళ్ళంతా ఉన్నారు, చాలామంది ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, కమ్మాస్ ఉన్నారు, రెడ్డిస్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఈయన ఒక్కడే మాల సామాజిక మాలక సామాజిక మాల సామాజిక సంబంధించిన వ్యక్తి ఈయన. అంటే ఈయన మంచి రైటరు, టీచర్ అనేది నా ఆయనతో నాకు పర్సనల్గా సంబంధాలు లేవు, కానీ సో ఆయన గురించి మనము చాలా పాజిటివ్గా విన్నాం. అలాంటిది ఒక చెప్తుంటే ఇది కూడా ఇంతేనా అనిపించింది. దాని తర్వాత పుట్టుకొచ్చిందే ఎంఆర్పిఎస్. ఎంఆర్పిఎస్ ఉద్యమం ఒకసారి పుట్టుకొచ్చిన తర్వాత మాదిగలకు ఆత్మగౌరవంతో పాటు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది వచ్చింది. అలా ఎలాంటి డిస్ప్యూట్ లేదు, డౌట్ అంతకంటే లేదు. మరి అంతటి ఉద్యమాన్ని ఉవ్వెత్తున దశలో వెళ్ళిన తర్వాత ఒక ఒకసారి తర్వాత మీకు టూ థౌజండ్లో క్లాసిఫికేషన్ జరిగింది. టూ థౌజండ్లో క్లాసిఫికేషన్ జరిగిన తర్వాత టూ థౌజండ్ ఫోర్ వరకు దానికి సంబంధించిన ఫలాలను అనుభవించడం మొదలుపెట్టింది మాదిగ సమాజం. సో చదువులలో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు అన్నది అది ఒక గెజెట్ ద్వారానే వచ్చేసింది. దాన్ని మళ్ళీ ఛాలెంజ్ చేసేసారు. సో లేదు ఇది వర్గీకరణ సరైన విధానం కాదని మాలా సోదరులు వెళ్ళి ఛాలెంజ్ చేసేసి దాన్ని కొట్టేపిచ్చేసారు. అక్కడ నుండి జరుగు అక్కడి నుంచి ఇది పొలిటికల్ పార్టీకి ఎజెండాగా మారిపోయింది. వర్గీకరణ వల్ల పొలిటికల్ పార్టీ వర్గీకరణ అనే అంశము పొలిటికల్ పార్టీకి ఎజెండాగా మారింది. అది ఒక నిరంతర ప్రక్రియ ఎలక్షన్లో వచ్చినప్పుడు ఉంది. అప్పటి వరకు తెలుగుదేశం పార్టీతో ఉన్న కృష్ణ టూ థౌజండ్ మందకృష్ణ
కృష్ణ అంటే ఎవరు? ఓకే, అట్లా చెప్తే మాకు గుర్తుపట్టడానికి ఉంటుంది.
అప్పటి వరకు పొలిటికల్ పార్టీస్తో ఉన్న ఎంఆర్పిఎస్ నాయకత్వము Mandakrishna Madiga. Two thousand four four వరకు వచ్చేసేమో తెలుగుదేశం పార్టీతోని, టూ థౌజండ్ ఫోర్ నుంచి కాంగ్రెస్ నుంచి. ఇక్కడ ఇంకొక చాలా జిమ్మిక్కు కనిపిస్తుంటుంది మనకు. టూ థౌజండ్ ఫోర్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు ఆయన చేసిండు, సరే ఉంది. ఇది చట్టబద్ధత కావాలి అనుకున్నప్పుడు దాని మీద డిమాండ్స్ వచ్చేసినాయి. ఆ డిమాండ్స్ను నెరవేర్చుకోవాలనేది మాదిగ సామాజిక వర్గంలో కూడా డెఫినెట్గా ఆ ఆ ఫలాలను అనుభవించున్నారు కాబట్టి కావాలనేది ప్రతి ఒక్కరు కోరుకున్నారు. ఉండదు, దానివల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు మాల సోదరులకు. ఇప్పటికి కూడా నేను చాలా సందర్భంలో చెప్పాను ఈ మాట, వర్గీకరణను ఒకవేళ ఇచ్చినట్టు అయితే మాలలకు ఏమైనా నష్టం ఉందా అంటే జీరో, ఎలాంటి నష్టం లేదు.
మరి నష్టం లేకపోయినా కూడా ఎందుకు మాల సోదరులు అపోజ్ చేస్తూ ఉన్నారు వర్గీకరణ ఏంటంటే?
అది అది నేను చెప్తాను, మాల సోదరులకు ఎలాంటి నష్టం లేదు. ఇక్కడ కృష్ణ చెప్పే వర్గీకరణ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ అనే వర్గీకరణ కంటే కూడా దానిపైన అనేక చర్చలు జరిగినాయి. అక్కడ అనేక చర్చలలో కూడా నేను పాల్గొన్నాను. అనేక చర్చలలో కూడా కాదు, సామాజిక వర్గ జనాభా ఏదైతే ఉందో, ఇప్పుడు ఎస్సీ క్లాసిఫికేషన్ అనగానే అరవై కులాలు, ఫస్ట్ యాభై తొమ్మిది, ఇంకో కులాన్ని యాడ్ చేశారు అరవై, ఇప్పుడు ఇంకో కులాన్ని కూడా యాడ్ చేశారు అరవై ఒకటి. సో ఓవరాల్గా అరవై కులాలు అంటే ఈ అరవై కులాల సమూహాన్ని బైఫర్కే క్లాసిఫికేషన్ చేసి ఆ కులంలో ఉన్న జనాభా ప్రకారము క్లా వర్గీకరణ చేసినట్టు అవుతే ఎవరికి ఏ ఇబ్బంది లేదు. మాదిగ సామాజిక వర్గం ఎంత ఉందో వాళ్ళకు అవి అంటే ఒక రకంగా చెప్పాలంటే కుల జనాభా దామాష ప్రకారము వర్గీకరించటము, రిజర్వేషన్లను పంచుకోవటము, దానివల్ల ఇలా ఉండదు. ఇది కృష్ణ వద్దంటాడు.
ఎందుకు?
కృష్ణ ఇది వద్దు వద్దు అనడంలో తన కారణం ఏంటంటే, లేదు అలా కాదు, ముందు ఏబిసిడీలు చేసేద్దాము, ఏబిసిడీలు చేసి తర్వాత పంచుకున్నదా.
సరే ఏబిసిడీలే చేసేద్దామా అన్నా కూడా మాలలకు నష్టం లేదు. అంటే మాలలకు ఇది ఏ ఏ విధంగా అపోహ పోయిందంటే వర్గీకరణ వల్ల మాల సమూహం మొత్తము నిర్వీర్యమైపోతుందేమో అనే అపోహలోకి మాల సామాజిక వర్గం వెళ్ళింది. మాదిగ సామాజిక వర్గం ఏంటంటే వర్గీకరణ కనుక లేకపోతే మనం మొత్తమే జీవితాలే అగమ్య గోచరంగా మారిపోతాయి, మన జీవితాలే ఆగమైపోతామనేది మాదిగ సమాజ వర్గ మాదిగ సమాజము ఒక నిస్పృహలోకి వెళ్ళిపోయింది.